వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు పార్టీ టికెట్ కేటాయించిన చంద్రబాబు, లోకేష్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తుందని, ఈ ప్రభుత్వానికి చరమగీతం పలికేందుకే టీడీపీ, బీజేపీ, జనసేనలు కూటమిగా ఏర్పడ్డాయని అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని జగన్ చెప్పారని, ఇప్పుడేం జరుగుతుందో ప్రజలందరూ గమనించారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు పార్టీ టికెట్ కేటాయించిన చంద్రబాబు, లోకేష్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తుందని, ఈ ప్రభుత్వానికి చరమగీతం పలికేందుకే టీడీపీ, బీజేపీ, జనసేనలు కూటమిగా ఏర్పడ్డాయని అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని జగన్ చెప్పారని, ఇప్పుడేం జరుగుతుందో ప్రజలందరూ గమనించారని అన్నారు.
మా నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మూడవ జాబితా విడుదల చేశారు. దాంట్లో సర్వేపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా నా పేరు ప్రకటించినారు. నేను పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీకి, బాబు గారికి, సర్వేపల్లి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వెయ్యి దేవుళ్ళకి మొక్కుంటున్నారు నాకు రావాలని. అట్లే వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ ఉండే దుర్మార్గమైన పాలన, దోపిడీని అరికట్టాలా, మళ్ళీ స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాల అనేది అందరికీ పట్టుదల. అట్లే జిల్లాలో ఉండే అభిమానులందరూ నాకు రావాలని కోరుకున్నారు. వాళ్ళందరి అభిమానం, వాళ్ళందరి ప్రేమ ఈరోజు నాకు టికెట్ వచ్చింది. అట్లే రాష్ట్రంలో కూడా చాలామంది మళ్ళీ నాకు రావాలని చెప్పేసి కోరుకున్నారు. ఏదేమైనా ఈరోజు మూడు పార్టీల కలయిక అంటే అసలు ఈ రాష్ట్రంలో నార్త్ కొరియా బెటర్ అనే పరిస్థితికి వచ్చేసేసింది. ఎవరికి హక్కులు లేవు. దేశంలో స్వాతంత్రం ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎవరికి స్వతంత్రంగా బతికే హక్కు లేదు, ప్రజాస్వామ్యం లేదు. అంబేద్కర్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలు కావటంలే. ఒక దుర్మార్గమైన, క్రూరమైన, ఘోరమైన, కానీ రైట్ టైం మూడు పార్టీలు కలవటం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలవటం, ఒక మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రాష్ట్రం కోసం, రాష్ట్రాన్ని గాడిని పెట్టేదానికోసం మేమందరం కలుస్తున్నామన్నారు. అదే జరుగుతుంది. ప్రజల్లో విపరీతమైన కోపం, కసి ఉంది. దాన్ని అందరూ కార్యకర్తలు ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా జాగ్రత్తగా చేసుకుంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోతుంది. మళ్ళీ తిరిగి దీన్ని గాడిలో పెట్టగల శక్తి ఉండేది బాబు గారికి ఉంది, వీళ్ళందరూ సపోర్ట్ ఉంది. ఏదేమైనా మేము ఎప్పుడు చూడలే ఇటువంటిది. మా ఫార్టీ ఇయర్స్ అనుభవంలో నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం. రాజకీయంగా పోరాటాలు చేసుకున్నాం, కానీ ఇటువంటి కక్ష సాధింపులు, తప్పుడు కేసులు, జైళ్ళకి పెట్టడం, మర్డర్స్ చేయటం, హత్యలు చేసిన వాళ్ళని కాపాడటం, ఇటువంటి ఎప్పుడు చూడలే. పబ్లిక్గా దోపిడీలు చేస్తుంటే ప్రజల సొత్తు మైనింగ్ చట్టం అనేది లేకుండా పోయింది. అది క్వార్ట్జ్, సిలికా, శాండ్, గ్రావెల్, హద్దు హద్దు ఆపు లేకుండా పోయింది. ఐఏఎస్లు, ఐపీఎస్లు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. అన్ఫార్చునేట్. మేము మేము చూస్తామని అనుకోలే. కలెక్టర్లు, ఎస్పీలు డమ్మీలు అయిపోయినారు. ఎమ్మెల్యేలు ఏం చెప్తే అది, వైసీపీ నాయకులు ఏం చేసినా అడ్డు చెప్పేదానికి లే. ఎదురుగా పట్టపొగులు నడి రోడ్లో హత్య చేసినా, నడి రోడ్లో దోపిడీ, ప్రజల సొత్తు దోపిడీ చేసినా అడిగే దమ్ము లేదు. దానికంటే వాళ్ళు అసలు రిజైన్ చేసి ఇంకేదైనా కంపెనీలో ఉద్యోగాలు చేసుకోవటం బెటర్. ఆ బిళ్ళలకి ఐఏఎస్, ఐపీఎస్ వాటికి విలువ పోగొట్టేదానికంటే దురదృష్టకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం. వాటన్నిటికీ ప్రజలు గమనించినారు. డెఫినెట్గా ఈ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి క్రూయల్ దీన్ని రూలింగ్కి వాళ్ళు సమాధానం చెప్తారు. ఆయన చెప్పిన హామీల్లో ఫస్ట్ నంబర్ వన్, ఆయన రెండు వేల ఇరవై నాలుగుకంతా మా అక్క చెల్లెళ్ళ కోసం మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. రెండు, ఆయన టోటల్ కరెంట్ ఛార్జీలు తగ్గించేస్తా అంటే చంద్రబాబు నాయుడు బాధేశాడంట, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తా అంట. ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచావు.
జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఒకటో తేదీ జనవరి ఒకటి జాబ్ క్యాలెండర్, లక్షల మందికి ఉద్యోగులు ఉద్యోగాలు. అసలు ఎటువంటి ప్రామిసెస్ చెప్పుండారు మీరు? నలభై ఐదేళ్లకి అందరికీ పెన్షన్, నలభై ఐదేళ్లకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, ఏ కులమైనా సరే నలభై ఐదేళ్లకి పెన్షను. ఎన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పి నేను తొంభై తొమ్మిది శాతం చేశాను, తొంభై తొమ్మిది ఏంది తొంభై తొమ్మిది శాతం చేసేది? ముంచేశారు. తొంభై తొమ్మిది శాతం ఈ రాష్ట్రాన్ని ముంచేసేసినారు. అది hundred percent correct. Ninety nine percent ముంచేసేసారు, అప్పులు పాలు చేశారు, అరాచక ఆంధ్రప్రదేశ్గా పేరు మార్చేసేసినారు. మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పి అక్కచెల్లెళ్ళ చేత ఓట్లు వేయించుకొని దాని మీద ఈరోజు సస్తుండారు జనం, ఆ మందు తాగి చస్తుండారు. ఇంకా పది సంవత్సరాలు ఆ మద్యం తాగుతారు నా అన్నదమ్ముళ్ళు అని చెప్పి పదహారు వేల కోట్లు అప్పు తెచ్చావు నువ్వు. తాగే వాళ్ళ తాగుబోతుల మెడల మీద తనఖా పెట్టి, తాగుబోతులను తనఖా పెట్టి అప్పు తెచ్చావు నువ్వు. అదేమంటే నా అక్క చెల్లెళ్ళ కోసం నేను మద్యపాన నిషేధం విధిస్తా. జగన్మోహన్ రెడ్డికి ఒక మాట అంటే విలువ ఉందా అని అడుగుతున్నా నేను. నీ క్రెడిబిలిటీ ఉందా అంటుండా. అన్నిటికంటేనండి సిస్టమ్స్ కొలాప్స్ అయిపోయినాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదు, సచ్చింది, మైనింగ్ లేదు, పోలీస్ లేదు. ఈ మూడు డిపార్ట్మెంట్ ఘోరమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇరిగేషన్ను మేము అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం ఐదేళ్లలో. ఎస్ఎస్ఆర్ రేట్స్ పెరుగుతాయి. నువ్వు ఇప్పుడు సమానంగా పెట్టాలంటే ఎనభై వేల కోట్లు పెట్టాలా, ముప్పై వేల కోట్లు కూడా దాటలే. రోజు మమ్మల్ని తిడతాడు చంద్రబాబు నాయుడు, తిడతాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం కొలాప్స్ అయిపోయింది. దీన్ని గాడిలో పెట్టడం చాలా పెద్ద కేంద్రం సహాయము అన్నీ జరగాలి కాబట్టి, జరుగుతాయి కూడా కాబట్టి రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి పాత పునర్వైభవం తెచ్చే అవకాశం ఉంటుంది. ఒక్క క్యాపిటల్ లేకుండా చేసినోడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏంది మమ్మల్ని గురించి ఏంది సిద్ధమైంది, ఏంది సిద్ధం? మళ్ళీ మళ్ళీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేదానికి నువ్వు సిద్ధం, జగన్మోహన్ రెడ్డి సిద్ధం. మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ చెంచాలు, మీ మీ అడ్వైజర్సు రాష్ట్రాన్ని నాశనం చేసేసారు.